సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా ప్రయాణించే రైలు ప్రయాణికులకు అలర్ట్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సరికొత్తగా పునర్నిర్మాణం అవుతోంది. ఎయిర్పోర్ట్కి ఏమాత్రం తీసిపోకుండా రైల్వే స్టేషన్ నిర్మిస్తున్నారు. అభివృద్ధి పనుల్లో భాగంగా రైళ్ల రాకపోకలు మార్చారు అధికారులు. పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఇరవై ఆరు లిఫ్టులు, ముప్పై రెండు ఎస్కలేటర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించబోతున్నారు. నూట పది మీటర్ల వెడల్పు, నూట ఇరవై మీటర్ల పొడవుతో భారీ స్కై కాంకోర్స్ నిర్మాణం రూపుదిద్దుకోబోతోంది. అలాగే రీటైల్ అవుట్లెట్స్, రెస్టారెంట్లు, కియోస్క్లు నిర్మిస్తున్నారు. రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేసే క్రమంలో ముందుగా రెండు, మూడు, నాలుగు, ఐదు ప్లాట్ఫామ్లు ఫేజుల వారీగా మూసివేయనున్నారు. దాదాపు వంద రోజుల పాటు ఈ పనులు నాన్ స్టాప్గా జరగనున్నాయి. పనులు పూర్తయ్యాక ఈ నాలుగు ప్లాట్ఫామ్లు పునఃప్రారంభం కానున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రోజుకి రెండు వందల యాభై రైళ్లు రాకపోకలు సాగించేవి. వీటిలో కొన్ని రైళ్ల రాకపోకల్లో మార్పులు చేశారు. మార్పులు చేసిన ట్రైన్లు ఇకపై సికింద్రాబాద్ నుంచి కాకుండా చర్లపల్లి, కాచిగూడ, హైదరాబాద్, ఉమ్దానగర్ టెర్మినల్ నుంచి రాకపోకలు కొనసాగించనున్నాయి. చర్లపల్లి నుంచి నడిచే ట్రైన్లు ఎనిమిది కాగా మిగతా టెర్మినల్స్కి మారినవి ముప్పై. చర్లపల్లిలో అదనపు స్టాఫ్ ఇచ్చిన ఆరు, సికింద్రాబాద్ కాకుండా నేరుగా చర్లపల్లికి ముప్పై రెండు ట్రైన్లు రాకపోకలు సాగిస్తాయి. పునర్నిర్మాణం తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దేశంలోనే అత్యంత ఆధునిక రైల్వే స్టేషన్లో ఒకటిగా మారనుంది. అత్యంత సౌకర్యవంతంగా, క్లీన్గా, ప్రయాణికులకు మెరుగైన రవాణా సౌకర్యాన్ని అందించే విధంగా మారనుంది.